ఇది 11వ తారీఖున ఉదయం 8 గంటలకు గరుడ dwajaarohana అనే కార్యక్రమం ఉంటుంది. 12వ తారీఖున అష్టోత్తర కలశాభిషేకము స్వామివారికి జరుగుతుంది. అలాగే 13వ తారీఖున శ్రీ లక్ష్మీ హయగ్రీవ హోమము, శ్రీ లక్ష్మీ హయగ్రీవ హోమంలో పాల్గొవలసిందిగా కోరుతున్నాము. ఆ రోజున్నే స్వామివారి యొక్క తిరుకల్యాణ మహోత్సవం కూడా ఉంటుంది. 4వ తారీఖున శ్రీ సుదర్శన నారసింహ హోమం జరుగుతుంది. చివరి రోజున 15వ తారీఖున ఈ కార్యక్రమాలన్నింటి సత్ఫలితము poornahuti ఉంటుంది. కార్యక్రమాలు చేస్తే ఎంత ఫలితం ఉంటుందో పూర్ణాహుతిలో పాల్గొంటే అంత ఫలితం ఉంటుంది అని చెప్పి మనకు పెద్దలు చెబుతున్నారు. కాబట్టి ఈ poornahuti కార్యక్రమంలో పాల్గొని స్వామి వారి యొక్క పరిపూర్ణ కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాము. జై శ్రీమన్నారాయణ.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వనస్థలిపురంలోని గణేష్ దేవాలయం దగ్గర ఉన్నాము. ఈ నెల 10-7-2024 నుండి 15-7-2024 వరకు జరగబోయే శ్రీ లక్ష్మీనారాయణ స్వామి 19వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాల గురించి ఈ ఆలయ ప్రధాన అర్చకులు అయినటువంటి శ్రీ లక్ష్మణాచార్యుల వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం ఫ్రెండ్స్.
జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః. శ్రీ లక్ష్మీనారాయణ స్వామివారి 19వ వార్షిక bramhostavaalu తేదీ 10 బుధవారము నుండి 15 వరకు ఈ bramhostavaalu శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆలయంలో అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా 11వ తారీఖున dwajaarohana అనే కార్యక్రమం కూడా ఉంటుంది. అలాగే 12వ తారీఖున అష్టోత్తర కలశాభిషేకము, 13వ తారీఖున శ్రీ లక్ష్మీ హయగ్రీవ హోమము, అలాగే స్వామివారి తిరుకళ్యాణ మహోత్సవము. 14వ తారీఖున శ్రీ లక్ష్మీ సుదర్శన నారసింహ హోమము, అలాగే 15వ తారీఖున మహాపూర్ణాహుతి కార్యక్రమాలు ఉంటాయి. ఇట్టి కార్యక్రమంలో భక్తులంతా కూడా పాల్గొని స్వామివారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం పొంది స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. ఈ బ్రహ్మోత్సవాలలో తేదీ 11వ తారీఖున ఉదయం 8 గంటలకు గరుడ dwajaarohana అనే కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నట్లయితే నాగదోష నివారణ, కుజగ్రహ దోష నివారణ, కాలసర్పదోష నివారణ జరిగి ఎవరైతే ఆ గ్రహాలతో బాధపడుతున్నారో వాటన్నింటి నుంచి విముక్తి కలిగించేవాడు గరుడస్వామి. అలాంటి గరుడ dwajaarohana కార్యక్రమంలో పాల్గొని సంతానార్థులు ఆ గరుడ ప్రసాదాన్ని స్వీకరించి తమ అభీష్టాన్ని పొంది స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము.
భజే నారాయణం నారాయణం భజే నారాయణం.
అలాగే 12వ తారీఖున అష్టోత్తర కలశాభిషేకము స్వామివారికి జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నట్టయితే మనమంతా కూడా సుఖశాంతులతో ఉంటాము, స్వామివారి యొక్క చక్కని అనుగ్రహానికి పాత్రలు అవుతాము. అలాగే 13వ తారీఖున శ్రీ లక్ష్మీ హయగ్రీవ హోమము. మన పిల్లలు చదువుకుంటున్నారు, వారందరూ కూడా ఉన్నత శ్రేణిలో విద్యను అభ్యసించి ఉద్యోగాలు ఉన్నవాళ్ళు ఉన్నత శ్రేణి పొంది ప్రమోషన్లు దొరికి అన్నిట ఉత్తమమైనటువంటి ఉన్నతమైనటువంటి అనుగ్రహాన్ని పొంది వారి వారి యొక్క విద్యలోనూ వారి వారి యొక్క ఉద్యోగాలలోనూ ఉన్నత శ్రేణి పొందుటకై శ్రీ లక్ష్మీ హయగ్రీవ హోమంలో పాల్గొవలసిందిగా కోరుతున్నాము. ఆ రోజున్నే స్వామివారి యొక్క తిరుకల్యాణ మహోత్సవం కూడా ఉంటుంది. ఈ తిరుకల్యాణ మహోత్సవంలో పాల్గొని ఎవరైతే కళ్యాణం ఆలస్యంగా జరుగుతుందో వారందరికీ కూడా స్వామి అనుగ్రహం వల్ల చక్కటి కళ్యాణాన్ని, అబ్బాయికి చక్కటి వరుడు, అబ్బాయికి చక్కటి వధువు లభించి స్వామివారికి అనుగ్రహం పొందుతారని చెప్పి మన పెద్దలు చెబుతున్నారు. అలాగే 14వ తారీఖున శ్రీ సుదర్శన నారసింహ హోమం జరుగుతుంది. ఈ విశేషమైన హోమంలో సుదర్శన నారసింహం కూడా ఒకటి ఉంటుంది. దీనివల్ల ఏమిటయ్యా అంటే శత్రుదోష నివారణ, గ్రహదోష నివారణ, దృష్టిదోష నివారణ జరిగి సర్వత్రా విజయము, అన్నింటా విజయం చేకూర్చేది శ్రీ సుదర్శన నారసింహస్వామి. కాబట్టి అట్టి హోమ కార్యక్రమంలో పాల్గొవలసిందిగా కోరుతున్నాము. చివరి రోజున 15వ తారీఖున ఈ కార్యక్రమాలన్నింటి సత్ఫలితము poornahuti ఉంటుంది. ఈ కార్యక్రమాలు చేస్తే ఎంత ఫలితం ఉంటుందో poornahuti లో పాల్గొంటే అంత ఫలితం ఉంటుంది అని చెప్పి మనకు పెద్దలు చెబుతున్నారు. కాబట్టి ఈ poornahuti కార్యక్రమంలో పాల్గొని స్వామి వారి యొక్క పరిపూర్ణ కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాము. జై శ్రీమన్నారాయణ.
పంకజలోచనం నారాయణం భక్త సంకటమోచనం నారాయణం కరుణాపయోనిధిం నారాయణం భవ్య శరణాగత నిధిం నారాయణం. నారాయణం భజే నారాయణం లక్ష్మీనారాయణం భజే నారాయణం. నారాయణం భజే నారాయణం లక్ష్మీనారాయణం భజే నారాయణం. రక్షేత జగత్రయం నారాయణం చక్రశిక్షేతాసురచయం నారాయణం అజ్ఞాననాశకం నారాయణం శుద్ధ విజ్ఞానభాసకం నారాయణం. నారాయణం భజే నారాయణం లక్ష్మీనారాయణం భజే నారాయణం. నారాయణం భజే నారాయణం లక్ష్మీనారాయణం భజే నారాయణం.